హలో hi friends, ఈ వీడియోలో మనం how to prepare S A mathematics two thousand twenty four ఇప్పుడు రిలీజ్ అయిన నోటిఫికేషన్కు ఎస్ఏ మ్యాథమెటిక్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ ఈ వీడియో వారందరి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఇక ఇప్పుడు ఉన్నటువంటి తక్కువ సమయంలో S A maths syllabus heavy syllabus and inter maths కూడా ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఎలా ప్రిపేర్ అయితే ఈజీగా క్రాక్ చేయవచ్చు జాబ్ను అనేది ఇక్కడ మెయిన్. ఈ టిప్స్ ఫాలో అయితే మీరు ఈజీగా క్రాక్ చేయొచ్చండి. ఒకటి, మనము మొట్టమొదటిగా అసలు ఈ ఎస్ఏ మ్యాథమెటిక్స్ టోటల్ ఎన్ని మార్క్స్కి ఉంది? ఓకే, ఎయిటీ మార్క్స్కు ఈ ఎస్ఏ మ్యాథమెటిక్స్ వచ్చేసి ఎయిటీ మార్క్స్కు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇక నెక్స్ట్ వచ్చేసి అందులో మ్యాథమెటిక్స్ కంటెంట్ వచ్చేసి ఫార్టీ మార్క్స్ ఉంటుందండి అందులో. మరియు ఈ ఫార్టీ మార్క్స్ కూడా స్కూల్ కంటెంట్ ఇరవై మార్కులకు, ఇంటర్ కంటెంట్ ట్వంటీ మార్క్స్కు ఉండడం జరుగుతుంది. ఓకేనా? మనము సపోజ్ డైలీ టెన్ అవర్స్ యావరేజ్గా వేసానండి నేను, టెన్ అవర్స్ ప్రిపేర్ అయితే ఓకే, ఇందులో five hours maths maths content prepare కావాలి. ఇందులో ఫైవ్ అవర్స్ మ్యాథ్స్ కంటెంట్ అయితే మరి అందులో కూడా inter maths two and half hours and tenth maths schools tenth కాదండి sorry school school maths two and half hour daily prepare కావాలండి. అప్పుడు మనకు మ్యాథ్స్ మీద అనేది పట్టు వస్తుంది. ఏదైనా మ్యాథ్స్లో క్వశ్చన్ అడిగినా కూడా మనకు ఇబ్బంది లేకుండా చేస్తాము. ఓకేనా? లేదు టైం టేబుల్ వేసుకొని రోజు మ్యాథ్స్ చేసుకుంటా వెళ్ళి స్కూల్ సిలబస్ వరకే మనం కంప్లీట్ చేసి అక్కడికి వెళ్ళాక ఇంటర్ మ్యాథ్స్ క్వశ్చన్లు వచ్చాయంటే మనం ఖచ్చితంగా చేయలేము. ఓకేనా? ఇక next remaining subject total forty marks ఉంటాయండి. అందులో మెథడ్స్ ట్వంటీ మార్క్స్. ఈ మెథడాలజీని ఎలా మనము స్కోర్ చేయాలి అంటే రిమైనింగ్ ఫైవ్ అవర్స్ ఉంటాయి. ఇక్కడ ఫైవ్ అవర్స్లో ఆల్రెడీ ఫైవ్ టెన్ అవర్స్లో ఫైవ్ అవర్స్ మ్యాథ్స్కి వాడేసావు. ఇంకా రిమైనింగ్ ఫైవ్ అవర్స్లో ఈ ఫైవ్ అవర్స్ను ఇక్కడ రిమైనింగ్ ఫార్టీ మార్క్స్కు ఇవ్వాలి. ఓకేనా? అందులో మెథడాలజీ ట్వంటీ మార్క్స్ కాబట్టి మీరు ఖచ్చితంగా అకాడమిక్ బుక్లే చదవాలి. నేను ఫాలో అవుతున్నటువంటి అకాడమిక్ బుక్ మీకు చూపిస్తానండి. అందులో మొట్టమొదటి బిఎడ్ గణిత శాస్త్ర బోధనా పద్ధతులు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇది ఎప్పుడు లేటెస్ట్ బుక్ ఇయర్ చూడండి ఒకసారి, two thousand twenty three first edition. ఓకేనా? ఇలా లేటెస్ట్ బుక్ తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాల్యూమ్ టూ గణిత శాస్త్రం బోధనా శాస్త్రం టూ, ఇందులో కూడా latest version I mean two thousand twenty three book తీసుకోండి. అకాడమిక్ బుక్ ఫాలో కావడం వలన మీకు ఫుల్ మార్క్స్ స్కోర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇక next psychology and perspective education, ఇవి వచ్చేసి మీరు ఖచ్చితంగా అకాడమిక్ బుక్లే ఫాలో కావాలి. లేదు మీకు ఇబ్బంది అనుకుంటే మీకు తెలిసినటువంటి ప్రైవేట్ పబ్లికేషన్ తీసుకొని బాగా చదవండి.
ఓకేనా? Next G K and current affairs is the very important and tough. ఇందులో మీకు జీకేకి వచ్చేసి హైటెక్ విజయ రహస్యం, ఇది బాగుందండి బుక్. ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ విధంగా shine India, shine India is the best. ఓకేనా? ఇక్కడ మనము స్కోర్ విషయానికి వస్తే మనము ఫార్టీ మార్క్స్ గాను అంటే ఎయిటీ క్వశ్చన్స్ సాల్వ్ చేయాలి. ఎయిటీ క్వశ్చన్స్ మీరు బాగా ప్రిపేర్ అయ్యారు అంటే డైలీ మ్యాథ్స్ మాత్రం కంపల్సరీగా ప్రిపేర్ కావాలండి. ఓకేనా? మీకు ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు అంటే అందులో కరెక్ట్ ఎయిటీ క్వశ్చన్స్ చేస్తారు, ఫిఫ్టీ కరెక్ట్ అయ్యారంటే మీకు ట్వంటీ ఫైవ్ మార్క్స్ రావడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ మెథడాలజీలో ట్వంటీ మార్క్స్ ఉంటుంది. ఈ మెథడాలజీలో ఖచ్చితంగా మీరు నైన్టీన్ మార్క్స్ స్కోర్ చేసే విధంగా ప్రిపేర్ కావాలి. ఓకేనా? Next perspective education and psychology రెండు ఈజీనేనండి. మీరు నైన్ టెన్కి గాను నైన్ మార్క్స్ స్కోర్ చేయాలి. G K and current affairs tough కాబట్టి eight marks is the very important. మీరు ఖచ్చితంగా స్కోర్ చేయాలి. నైన్ నైన్ ఎయిటీన్ ఎయిటీన్ ఒక five twenty three twenty three thirty one is the six sixty one marks మీరు స్కోర్ చేయడం జరుగుతుంది టోటల్గా. మీకు టెట్లో యావరేజ్గా టెన్ మార్క్స్ స్కోర్ చేశారనుకుందాం, టోటల్ సెవెంటీ వన్ మార్క్స్. ఓకేనా? ఈ స్కోర్ చేశారంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ సాధిస్తారండి, ఇబ్బంది లేదు. ఓకేనా? ఎస్ఏ మ్యాథ్స్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ ఆల్ the best అండి. వన్స్ అగైన్ నేను కూడా చదువుతున్నాను. ఇక్కడ ఇలా స్ట్రగుల్ అవుతున్న వారి కోసం నా వీడియో చేయడం జరిగింది. ఓకేనా? ఇంకా ఏమైనా మీకు సబ్జెక్ట్ డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, thank you.